Hi everyone, welcome to my channel Ruby Sisters. పెరుగు మీద మీగడ నుంచి వెన్నని ఈజీగా ఎలా వేరు చేసుకోవాలో, మంచి స్మెల్ వస్తున్న నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్, పెరుగు మీద మీగడని తీసుకోండి. పెరుగు మీద మీగడని నేనైతే ఒక 1 వీక్ నుంచి స్టోర్ చేసుకున్న మీగడండి ఇది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుని ఈ విధంగా కలుపుతూ ఉండండి. మనకి మిక్సీ జార్ లేకుండా ఈజీగానే మనకి వెన్న అనేది వేరైపోతుందండి. మనం మధ్య మధ్యలో ice cubes, ice water add చేసుకుంటూ ఈ విధంగా తిప్పుకోవడం వల్ల మనకి మిక్సర్ జార్ లేకుండానే వెన్న అనేది ఈజీగా ఒక 8 to 10 మినిట్స్లోనే వేరైపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఒకే డైరెక్షన్లో, సింగిల్ డైరెక్షన్లో కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్ వేసుకుంటూ ఈ విధంగా చిలకండి. చూసారు కదండి, అప్పుడే వెన్న అయితే మనకి వేరైపోతుంది. ఈ వెన్న అనేది మీరు మీగడ అనేది ఒక 20 డేస్కి మించి ఎక్కువ తీసుకోకండి, ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోకండి. ఎందుకంటే స్మెల్ వచ్చేసిన తర్వాత అంత బాగోదు నెయ్యి చేసుకున్నా కూడా. అందుకని ఒక 20 డేస్ మించి ఎక్కువ తీసుకోకండి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకున్నా కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి. చూసారు కదండి, వెన్న అయితే అప్పుడే వేరైపోయింది. ఇది మనం ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా వేరే బౌల్లోకి తీసుకున్న వెన్నంతా కూడా కూల్ వాటర్లో వాష్ చేసుకోండి ఒకసారి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బౌల్లోకి తీసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు గిన్నె పెట్టుకొని అందులో వెన్న అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మనం చిలుక్కున్న వెన్నని చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి ఈ వెన్న వేసిన తర్వాత. ఎందుకంటే ఆ సాల్ట్ వేయడం వల్ల మనకి నెయ్యి అనేది పాడవదండి. చిటికెడే వేసుకోండి, ఇంకా అంతకు మించి వేసుకోవద్దు. ఈ విధంగా కలుపుతూ ఉండండి. చూసారు కదండి, ఆల్మోస్ట్ మనకి నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల నెయ్యి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి అనేది చల్లారిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకుని వేరే జార్లోకి స్టోర్ చేసుకుంది. ఎయిర్ టైట్ జార్లోకి స్టోర్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.